లక్ష్మీ నరసింహస్వామి ప్రళయ వికార రూపుడయ్య మహానుభావుడు తద్ధిమ్మి తగదిమ్మి అన్నటువంటి నాట్యభంగములతో పద్నాలుగు భువన భాండములను కూడా దద్దరింపజేస్తున్నటువంటి ఆ యొక్క సందర్భంలో పరమశివునికి ఏమి చేయాలో తెలియనటువంటి ఆ యొక్క సందర్భమున పరమశివుడు వీరభద్ర స్వామి రూపంలో ఆ మహానుభావుడైనటువంటి భద్రుని పంపిస్తాడు. ఆ వీరభద్రుని లక్ష్మీ నరసింహస్వామితో యుద్ధము చేయడానికి వచ్చినటువంటి ఆ యొక్క సందర్భంలో ఆ యొక్క వీరభద్రుడు కూడా లక్ష్మీ నరసింహస్వామిని ఏ విధమైనటువంటి యొక్క ఆ యొక్క తగ్గించలేక కోపాన్ని క్రోధాన్ని తగ్గించలేకపోతాడు. ఆ సందర్భంలో వీరభద్రుడు పలాయనం చిత్రించగానే వెంటనే పరమశివుడు వెంటనే ఆలోచన చేసి మహానుభావుడైనటువంటి నారసింహస్వామినికి ఏ విధంగా శాంతపరచాలో తెలియనటువంటి ఆ సందర్భంలో మహానుభావుడు ఆ యొక్క వీరభద్ర స్వామి యొక్క జటాజూటము నుంచి, పరమేశ్వరుని యొక్క జటాజూటము నుంచి మహా ఒక్క వికృతమైనటువంటి రూపమైనటువంటి శరభ సాలువము అన్నటువంటి ఒక రూపాన్ని ప్రవేశపెడతాడు. అటు సాలువము ఇటు శరభము, అంటే పులిని తగ్గించినటువంటి ఆ యొక్క శరభ సాలువాన్ని చూసినటువంటి వెంటనే నరసింహస్వామి కోపాన్ని తగ్గించి శాంతరూపిగా మారతాడు అని అనుకుంటాడు. కానీ మహానుభావుడైనటువంటి ఆ యొక్క మహానుభావుడు నారసింహస్వామి ఇంకా మహో కోపముతో మహానుభావుడు ఏ విధంగా ప్రవర్తిస్తాడంటే అష్ట సిద్ధులు నవనిధులకు కూడా అని మా గిరిమాలకి మా మహిమా ప్రాప్తి అన్నటువంటి సిద్ధులతో మహానుభావుడు ఇంతింతై వటుడింతై ఏడు ఏడు పద్నాలుగు లోకములలో కూడా ఆవరించి మొత్తమంతా కూడా ఆ యొక్క నారసింహస్వామి యొక్క రూపం నుంచి దగదగ దగ దగ దగదగమంటున్నటువంటి గండ భేరుండ పక్షి అన్నటువంటి ఒక మహా ఉగ్ర రూపముతో గారుడాన్ని ప్రదర్శింపజేస్తాడు ఆకాశములలో. ఆ ఇద్దరికి కూడా కొన్ని వందల వేల సంవత్సరాలు యుద్ధము జరిగినటువంటి ఆ యొక్క సందర్భంలో ఆ మహానుభావుడైనటువంటి గండ భేరుండ పక్షి యొక్క ధాటికి శరువసాలవము కూడా పలాయనము చిత్తగిస్తుంది. ఈ విధంగా పరమేశ్వరుడు లోక కళ్యాణం కోసము ఏమి చేయాలిరా, ఏమి చేయాలి? మహానుభావుడైనటువంటి విష్ణు పరమాత్ముడు నరసింహ రూపంలో ఈ విధంగా కొలువై ఉండి సకల ప్రజలను కూడా పాలింపజాల్సినటువంటి సృష్టి స్థితి లయము కూడా నిలిచిపోతా ఉందే. ఏమి చేయాలి? పంటలు లేవు, వృక్షాల యొక్క ఫలాలను ఇవ్వడం లేదు, భూమిలో పంటలు పండడం లేదు, వర్షాలు సమయానికి రావడం లేదు, అంతా కూడా చాలా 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 తీవ్రమైనటువంటి ప్రమాద స్థితికి చేరుకున్నదే అని మహానుభావుడు ఆలోచన చేసి సాక్షాత్తు అమ్మలగన్న అమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ అయినటువంటి ఆ ఆదిపరాశక్తిని సృష్టి స్థితి లయకారులను కూడా ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క ఆది అనగా మొట్టమొదటి పరాశక్తి అనగా ఎటువంటి పరాజయము లేనటువంటి ఆ యొక్క శక్తియే ఆది పరాశక్తి. అలాంటి ఆది పరాశక్తిని గురించి మహానుభావుడు ధ్యానం చేస్తాడు. ధ్యానం చేసి అమ్మా తల్లి ఆది పరాశక్తి, మాకు జన్మనిచ్చినటువంటి మహాతల్లివే, ఎక్కడ ఉన్నావు తల్లి? ఈ విధంగా సృష్టి స్థితి లయమంతా కూడా అంతరించిపోతా ఉంది, ఎక్కడా కూడా ఇంత దుర్భిజ్ఞము దుర్భాగ్యము తడలాడుతాందే. మహానుభావుడైనటువంటి విష్ణుమూర్తి నరసింహ రూపంలో ఈ విధంగా ఉంటే ఆయన యొక్క కోపాన్ని ఉద్రేకాన్ని తగ్గించు తల్లి అని మనస్ఫూర్తిగా తపస్సు చేసిన వెంటనే ఆదిపరాశక్తి ఏ విధంగా ఉద్భవిస్తుందిరా మహాతల్లి అంటే, సింహేం సింహముఖేం సఖీం భగవత ప్రఫుల్ల నేత్రోజ్వల శూల స్థూల కపాల భాషణ మరుగాం వ్యాఘ్రోహస్తాంబుజ దంశాకోటి సంకటాస ఘోరాం మారక్త నేత్రత్రయీ ఫలేందుది మౌలికా భగవతీం ప్రత్యంగిరాం భావయే. అంటే మహాతల్లి ఆదిపరాశక్తి ఏ విధంగా వస్తుందిరా మహాతల్లి అంటే, సింహ వాహనాన్ని ధరించినటువంటి ఆ మహాతల్లి సింహీం సింహముఖీం సింహముఖాన్ని ధరించినటువంటి ఆ యొక్క పరాశక్తి లక్షల చేతులు వేల ముఖాలతో సింహముఖాలను ధరించినటువంటి నవకృష్ణవాససే శత సహస్ర సింహవదనే. శతము అని అంటే వంద, సహస్ర అంటే వెయ్యి, శత సహస్రము అని అంటే లక్ష ముఖములు ధరించినటువంటి మహాతల్లి శత సహస్ర సింహవదనే అజితే అపరాజితే. అజితే ఎటువంటి అపరాజితము అంటే ఎటువంటి కూడా నీకు కష్టము గాని నష్టము గాని పరాజయము గాని తెలియనట్టు తెలియనటువంటి మహాతల్లి అపరాజితే దేవీ ప్రత్యంగిరే. అమ్మకు ఎటువంటి పరాజయము కూడా లేదు కాబట్టి ఆమెను ప్రత్యంగిరా. ఇద్దరు ఋషుల యొక్క తపస్సు చేయడం వల్ల వాళ్ళిద్దరి నామధేయములో ధరించినటువంటి ఆ యొక్క అమ్మవారి యొక్క స్వరూపమే ప్రత్యంగిరా. అలాంటి ప్రత్యంగిరా అవతారాన్ని ధరించినటువంటి ఆ మహాతల్లి ఆ శివుని యొక్క రూపములో ముందరికి నిలబడినటువంటి వెంటనే మహానుభావుడు శివుడు అమ్మవారికి నమస్కారం చేసుకొని సింహరూఢాది కృష్ణ త్రిభువన భయకృద్రూపముగ్రం మహంతి జ్వాలావత్రావసన నిజవసన నీలమాన్యాపకాంతి శూలం ఖడ్గం వహంతి నిజకర యుధలే భక్త రక్షైక దక్ష సేయం ప్రత్యంగిరా సంక్షమయపు రిపువిర్మంత్రతం వ్యోభిచారం. అమ్మా తల్లి, సింహముఖాలు ధారణ చేసినటువంటి ప్రత్యంగిర నికుంభల అపరాజిత తల్లి, నీవు భక్తులను ఉద్ధరించడానికి నేను అయినటువంటి పరమేశ్వరుని నాకు ఈ యొక్క సృష్టికి మంచి చేయడానికి ఉద్భవించినటువంటి మహాతల్లి, మమ్మల్ని అందరి కోసము నువ్వు ఉద్భవించావు కదమ్మా అని మహానుభావుడు సాష్టాంగగా రెండు చేతులను ఎత్తి సాష్టాంగ నమస్కారం చేసినటువంటి వెంటనే అమ్మ అంత ఉగ్ర కీలలు ధరించినటువంటి ఆ యొక్క ప్రత్యంగిర రక్తవర్ణం కృష్ణవర్ణాన్ని ధరించినటువంటి ఆ మహాతల్లి వెంటనే శాంత స్వరూపంలోకి మారి, తండ్రి పరమేశ్వర నాయన ఏమి కావాలో కోరుకో అంటే, అమ్మా తల్లి మహాతల్లి ఆదిపరాశక్తి ప్రత్యంగిర అపరాజిత అజిత, నీవు చేయవలసినటువంటి మహా యొక్క కార్యక్రమం ఉంది కాబట్టి నిన్ను నేను తపస్సులో ఆహ్వానించాను తల్లి అని వెంటనే పరమేశ్వరుడు చెప్పినటువంటి ఆ యొక్క సందర్భంలో మహాతల్లి అయినటువంటి ప్రత్యంగిర ఏమి వరం కావాలా కోరుకో పరమేశ్వర, నాయనా పరమేశ్వర ఏమి వరం కావాలా కోరుకో అంటే అప్పుడు పరమేశ్వరుడు చెప్తాడంట, అమ్మా తల్లి ఆదిపరాశక్తి Pratyangira Adharwanabhadrakali, అమ్మవారికి కాళీ స్వరూపం పంచమకాళి అంటారు అమ్మవారిని. అమ్మా పంచమకాళి అధర్వణ భద్రకాళి మహాతల్లి, నీవు వెంటనే మహానుభావుడైనటువంటి విష్ణుమూర్తి నారసింహ రూపంలో ప్రతి ఒక్క దిక్కులు పట్టుకొని తిరుగుతూ కనిపించిన ప్రతి వారిని కూడా తునుమాడుతూ సర్వ శత్రువులను కూడా మెట్టపరుస్తూ సృష్టి స్థితి లయమును అనేటువంటిది లేకోకుండా చేస్తున్నాడు తల్లి. ఆ మహానుభావుని.